ఆమె ఏడ్చిన ఏడుపు దేవుని హృదయాన్ని కదిలించినట్లుగా, దేవుని హృదయాన్ని కదిలించినట్లుగా, ఇదిగో నువ్వు ఏడుస్తున్న ఏడుపును ఆయన హృదయాన్ని కదిలించి ఆయన కనికరం నీ మీదకు రావాలి, ఆయన కృప నీ మీదకు రావాలి, ఆయన వాత్సల్యం నీ మీదకు రావాలి. దేవుని సన్నిధిలో ఏడ్చి ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో మూలగండి. దేవుని సన్నిధిలో అవిధవరాలు తన కుమారుడి నిమిత్తం ఏడ్చినట్లుగా, ఆ కుమారుడి నిమిత్తం అంగలార్చినట్లుగా, అయ్యా నీ ఒక్కడవే కుమారుడు నాయన, నన్ను విడిచి వెళ్ళిపోయావు, నాకెవరు దిక్కు, నన్ను ఎవరు ఆదుకుంటారు, నన్ను ఎవరు చూస్తారు, నన్ను ఎవరు పలకరిస్తారయ్యా అని ఏడ్చినట్లుగా దేవుని పాదాలు పట్టుకుని ఏడు, దేవుని సన్నిధిలో మొరపెట్టు. అయ్యా నీవే నాకు దిక్కు నాయన, అయ్యా నీవు తప్ప నాకెవరు ఈ లోకంలో లేరయ్యా, నీవే నా ఆశ్రయము, నీవే నా శృంగము, అయ్యా నీవే నా దేవుడు నాయన, అయ్యా నేను నిన్ను నమ్ముకున్నానయ్యా, నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు నాయన, నన్ను విడనాడే దేవుడు కాదు నాయన అని దేవుని సన్నిధిలో కన్నీరు కారవగలిగితే, కన్నీరు కారవగలిగితే నీ ఏడుపు ఆయన హృదయాన్ని కదిలిస్తుంది, నీ ఏడుపు ఆయన హృదయాన్ని కదిలిస్తుంది, ఆయన కనికరం నీ మీద చాపబడుతుంది, ఆయన కనికరం నీ మీద చాపబడుతుంది. ఏడు, దేవుని సన్నిధిలో అంగలార్చి ప్రార్థన చేయి. అయ్యా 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 నా జీవితం, నా స్థితిని మార్చండి ప్రభువా, నా పరిస్థితులు చక్కబెట్టండి నాయన, నా ఆత్మీయ స్థితిలో నేను వెనకబడిపోయానేమో, నా ఆత్మీయ స్థితిలో నేను చనిపోయానేమో, అయ్యా మరలా నేను బ్రతకాలైనా, నీ కొరకు నేను జీవించాలయ్యా, నీ కొరకు నేను బ్రతకాలని ఒక తీర్మానానికి వద్దాం ఈ రాత్రి, ఒక తీర్మానానికి వద్దాం ఈ రాత్రి. దేవుడు నీతో మాట్లాడాడు, దేవుడు ఇప్పటి వరకు నీతో మాట్లాడాడు. నీ జీవితం ఏ నీ నీ స్థితి నువ్వెక్కడ పడిపోయావో, ఏ స్థితిలో నువ్వు పడిపోయావో ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవుని సన్నిధిలో మొరపెట్టు. ఆమె ఏడ్చినట్లుగా, ఆమె ఏడ్చినట్లుగా నువ్వు ఏడవగలిగితే దేవుడు నీ యొద్దకు వస్తాడు. నీ యొద్దకు వచ్చి ఏడవద్దమ్మా అని ఆమెతో చెప్పినట్లుగా ఈరోజు దేవుడు నీకు భరోసా ఇస్తున్నాడు, దేవుడు నీకు ధైర్యం ఇస్తున్నాడు. ఏడవద్దని చెప్తున్నాడు, నేనున్నానని నీతో భరోసా ఇస్తున్నాడు. నీవు జలములలో బడి వెళ్ళినా అవి నిన్నేమి చేయవు. చెయ్యి, ప్రార్థన చేయి నిండు మనస్సుతో. ఒక్కసారి ఒక్కసారి ఒక తీర్మానానికి వద్దాం, ఒక తీర్మానానికి వద్దాం. ఏడ్చి.